మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. అలంకార ప్రియ విష్ణు, అర్చన ప్రీత్యై లక్ష్మి. ఆ తల్లి శక్తి స్వరూపిణి ఏ రూపంలో ఉన్నా కుంకుమార్చన అంటే అమ్మకి మహాప్రీతి. 5 నెలలుగా నేను పరిశోధన చేసి సుగంధభరితమైన సంప్రదాయబద్ధమైన 3 రకాల కుంకుమల్ని ఈ ఆషాఢమాసంలో లలితాదేవికి, శ్యామలాదేవికి, మహాలక్ష్మికి కూడా పసుపు కుంకుమలతో పాటు గాజులు, పండ్లు, పూలతోటి అమ్మకి సమర్పించి అమ్మ ఆశీస్సులు తీసుకుని కుటుంబ సభ్యులకి, నా స్నేహితులకి 9 మందికి ఈ కుంకుమ ప్రసాదాన్ని అందించాలనుకుంటున్నాను. స్వచ్ఛమైన, సంప్రదాయబద్ధమైన, సుగంధభరితమైన ఈ కుంకుమ ధారణ వల్ల, అర్చన వల్ల కలిగే ప్రయోజనాలు, మన ఆరోగ్యానికి రహస్యం, ఇవన్నీ కూడా మీతో వివరించడం కోసం ఎంతో శోధించి మీకోసం సేకరించి ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొచ్చాను. మన భావితరాలకు, మన సనాతన సంప్రదాయాలందరికీ తెలియజేస్తారని, మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేయాలని, లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన శరీరంలోని మనం కుంకుమ ధారణ చేసే ఆ స్థానం మహాపవిత్రమైనది. ఆజ్ఞాచక్రం, మనోనేత్రం, మూడో కన్నుగా పిలువబడుతుంది. భ్రూమధ్య భాగం లేదా నుదుటి మధ్య భాగం ఈ చక్రం యొక్క స్థానం. జ్ఞానానికి తాళం చెవి అని కూడా అంటారు. ప్రాణశక్తిని కేంద్రీకరించే స్థానం కూడా ఇదే. ఇక్కడ చూస్తున్నది మనలోని ఉన్న ఆజ్ఞాచక్రం. ఇలా త్రికోణంలాగా మధ్యలో ఓంకారం అనే బీజాక్షరంతో 2 పద్మాల రేకులతో ఈ విధంగా ఉంటుంది. మనం ధ్యానం చేసేటప్పుడు ఇక్కడ ఒక వెలుగు రూపంలో మనలోని ఉన్న దైవాన్ని మనం వెతుకుతూ ఉంటాం. అంత పవిత్రమైన స్థానం. ఇక్కడ అంత స్వచ్ఛమైన కుంకుమను మనం ధరించడం వల్ల ఎదుటివారిలో ఉన్న దైవిక శక్తిని ఆకర్షింపచేసి మనకి కార్యసిద్ధి కలిగేలాగా, మంచి జరిగేలాగా చేస్తుంది. ఇంతటి పవిత్రమైన స్థానం కనుకనే మన ఋషులు, పూర్వీకులు విభూతి ధారణ, కుంకుమ ధారణ, ఇంత సుగంధభరితమైన కుంకుమలు తయారు చేసి దేవతామూర్తుల్ని అర్చించేవారు. మనలో ఉన్న దైవిక శక్తికి, విగ్రహ రూపంలో ఉన్న శక్తి స్వరూపిణికి, ప్రతి మనిషిలో ఉన్న దైవత్వానికి కూడా ఒక మంచి నాణ్యమైన కుంకుమ తయారు చేయాలని ఎప్పటి నుంచో ఉన్న కోరిక ఇన్నాళ్లకు ఫలించింది. చాలామందికి కుంకుమ పెట్టుకుంటే ఆ స్థానంలో ఎలర్జీ రావడం వల్ల చాలామంది కుంకుమ ధారణ చేయడం మానేశారు. అలాంటి వారి కోసమే ప్రత్యేకంగా తయారు చేశాను ఈ కుంకుమ. Aravali kumkuma మహాలక్ష్మి పూజకు, అర్చనకు ప్రసిద్ధిగా అమ్మవారికి మహాప్రీతి అని చెప్తారు.
Aravali పర్వతాల చుట్టుప్రక్కల పెరిగిన పూల పొడులతోటి, సుగంధ తైలాలతోటి అమ్మవారికి ఈ కుంకుమని తయారు చేశాను. తాళంపు కుంకుమ, మొగలి పువ్వుని తాళంపు అని అంటారు తమిళంలో. మధుర మీనాక్షికి, కామాక్షికి కూడా అత్యంత ప్రీతికరమైనది ఈ మధుర కుంకుమ. శక్తి రూపాల్లో అమ్మని ధ్యానం చేసినప్పుడు, కొలిసినప్పుడు ఈ కుంకుమ తప్పనిసరి అన్నమాట సాధనలో. లక్ష్మీదేవికి కూడా చాలా ప్రీతికరమైంది. ఇంతటి ఆకర్షణీయమైన రంగు, మంచి సుగంధభరితమైన ఇలాంటి కుంకుమని అర్చించి ధారణ చేసినంత మాత్రానే ఆర్థిక సమస్యలు తొలగుతాయని, పూజ చేసే సమయంలో, ధ్యానం చేసే సమయంలో కూడా ఏకాగ్రత కూడా పెరుగుతుందని అంటారు. ఈ కుంకుమతో అర్చన చేసి ధారణ చేసి ఒక్కసారిగా ధ్యానంలోకి వెళితే సాక్షాత్ మధుర మీనాక్షి, కంచి కామాక్షి అమ్మ గర్భాలయంలో ఉన్నట్టుగా ఆ యొక్క సుగంధభరితమైన కుంకుమ మన ముక్కుపుటాలకు తాకితే ఎలాంటి భావన కలుగుతుందో అంతటి పవిత్రంగా అనిపించింది నాకు. జవ్వాది కుంకుమ కూడా అంతే స్వచ్ఛంగా సుగంధభరితంగా ఉంది. అన్ని దేవతా అర్చనలకు కూడా ఈ కుంకుమని నేను ఉపయోగిస్తున్నాను. ఇల్లంతా కూడా దేవాలయంలాగా ఒక మంచి పరిమళం అయితే వ్యాపిస్తుంది. ఈ 3 రకాల కుంకుమల కోసం గత 5 నెలలుగా నేను వీటిని అంతే స్వచ్ఛంగా, తేమ ఎన్ని రోజులు ఉంటుంది, పురుగు పట్టకుండా నాణ్యతగా ఆ ఆరోమాతోటి ఎన్ని రోజులు ఇవి ఉంటున్నాయన్నది నేను జాగ్రత్తగా పరిశోధించి నేను ప్రతిరోజు, ప్రతి గురువారం, శుక్రవారం కూడా అర్చన చేసిన తర్వాత వాటిని అలాగే ఉంచి వాటి యొక్క ఆరోమా ఎన్ని రోజుల వరకు ఉంటుంది అన్నీ కూడా చూసుకుని మంచి రంగు ఉండేలాగా ఇలా మంచి నాణ్యమైన పసుపు కొమ్ములను తెప్పించుకొని ఇలా 2-2 కిలోల కింద తీసుకుని కొంచెం కొంచెం బ్యాచెస్ కింద తయారు చేశాను. నా స్నేహితులకి, బంధువులందరికీ కూడా, అందరికీ కొంతమందికి ఇచ్చానని చెప్పాను కదా, వాళ్ళందరికీ కూడా ఎంతో నచ్చి శ్రావణ మాసంలో ముత్తైదులందరికీ కూడా కుంకుమ ప్రసాదం ఇస్తాము, నీ చేతుల మీద తయారు చేసి ఇమ్మని అడిగారు. గుల్కంద్, పసుపు, కుంకుమ, సుగంధ పొడులు కూడా వాళ్ళు అడిగారండి. నా సుగంధ నేచర్ హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ ద్వారా స్వచ్ఛమైన ఆరోమా కలిగిన కుంకుమ, పసుపు, గుల్కంద్, సుగంధ పొడులు కూడా వాళ్ళందరి కోసం అందుబాటులోకి తీసుకురావాల్సి వచ్చిందండి. వాళ్ళందరూ కూడా పసుపు కుంకుమలతో పాటు వీటన్నిటిని కూడా ఇస్తాము, మేము కూడా వీటితో పూజ చేసుకుంటామని నన్ను ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకొచ్చారు. ఇదంతా కూడా అమ్మ ఆజ్ఞగానే భావిస్తున్నానండి. ఎందుకంటే నా నుంచి ఏది వెళ్ళినా కూడా పర్యావరణం కోసం, ఆరోగ్యం కోసం, అది ధరించిన నా ప్రొడక్ట్స్ యూస్ చేసినా కూడా వాళ్ళకి అంతే స్వచ్ఛత, క్వాలిటీ వాళ్ళకి ఇవ్వాలన్నదే నా తాపత్రయం.
అలాగే లలితమ్మకి, శ్యామలాంబకి, మహాలక్ష్మీదేవికి కూడా దగ్గరలో ఉన్న అమ్మకి గాజులు, పసుపు కుంకుమ, పూలు, పండ్లు అన్నీ తీసుకెళ్ళి అమ్మవారికి ఒక్కొక్క ఆలయానికి వెళ్ళి పసుపు కుంకుమలు ఇచ్చుకుని వస్తున్నానండి. నా వీడియోలో మీరు చూసే ఉంటారు, సుమంగళి తాంబూలం ఒక వీడియో చేశాను కదా, ఆ పెద్ద ముత్తైదువుకి తొలిగా ఆవిడకి 3 రకాల కుంకుమలను అందజేసి తాంబూలం సమర్పించుకున్నాను. ఆవిడకి చాలా చాలా నచ్చి మళ్ళీ అడిగారు నన్ను, వాళ్ళ అమ్మాయికి కోడలకు కూడా కావాలని అడిగారు. ఇది చాలా సంతోషకరమైంది కదండి, దగ్గరున్న వాళ్ళు మనల్ని ఇలా ప్రోత్సహిస్తే. ఒరిజినల్ పసుపు అయితే, నాణ్యమైందైతే మనం ఏ కంటైనర్లో పెడతామో వాటికి ఇలా నూనెలు పైకొచ్చి చేరుతాయండి. ఇది స్వచ్ఛమైన నాణ్యమైన కొమ్ముల కింద మనం భావించాలన్నమాట. కొత్తగా తెలియని వాళ్ళ కోసం కుంకుమ చేసుకున్నప్పుడు కూడా ఎలాంటి క్వాలిటీ అయిన పసుపు కొమ్ములను వాడాలన్నదానికి ఇది ఒక వాళ్ళకి వివరణగా ఉంటుంది. ముందుగా ఇలా పండుమిర్చి రంగులోకి వస్తుంది. మనం కుంకుమ రాళ్ళు వేసి పసుపు ఇవన్నీ కూడా కలిపి మనం గ్రైండ్ చేసినప్పుడు ఈ విధంగా వస్తుంది. కాసేపటికి అది ఎర్రటి చక్కటి ఎర్ర రంగు వస్తుందండి. చాలామందికి ఈ రంగులోనే ఉండిపోవాలి కుంకుమ అంటే కొంచెం కుంకుమ రాళ్ళు తగ్గించి వేసుకోవాలి. 1 కిలోకి 30 గ్రామ్స్ వేసుకుంటే చాలా చక్కటి డార్క్ ఆరావళి కుంకుమ తయారైపోతుంది. అటు పక్కన ఆరావళి కుంకుమ, మధ్యలోది తాళంపు కుంకుమ, ఆ పసుపుది జవ్వాది కుంకుమ తయారు చేస్తాను. ఇప్పుడు ఈ బాటిల్లో ఉన్నది మీ అందరూ కూడా ఇంట్లో సునాయాసంగా చేసుకోవాలన్నది మీకు చూపించబోతున్నాను. అది 100 గ్రాముల కుంకుమ మీకు ఇప్పుడు చూపించబోతున్నానండి. ఇలా స్వచ్ఛమైన పసుపుని తీసుకుని కాస్తంత నెయ్యి, ఇంట్లో ఏ రకంగా ఆవు నెయ్యి అయినా సరే ఇంట్లో అందుబాటులో ఉన్న కొంచెం నెయ్యి, వాటికి ఒక పావు టీ స్పూన్ కుంకుమరాళ్ళు తీసుకున్నాను. జవ్వాది పొడి పచ్చకర్పూరంతో చేసుకోవాలి. 1 కేజీ కుంకుమ చేసుకోవాలంటే కనుక 30 గ్రాములు ఈ కుంకుమ రాయిని చూర్ణం చేసి వాడాలి. మీకు ఎంత రంగు కావాలన్నప్పుడు మీరు పెంచుకుంటూ కుంకుమ రాళ్ళని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ 100 గ్రాములకి నేను ఈ రకంగా తీసుకున్నాను. అదే ఇప్పుడు నేను ఆ 3 కుంకుమలు చేశాను కదండి, వాటికి ఆరావళి ప్రాంతాల్లో దొరికిన కొన్ని పూల పొడులు తెప్పించుకున్నాను. ఇలా నూనెలు కూడా తెప్పించుకున్నాను. కాస్త ఖరీదనిపించినా కూడా స్వచ్ఛమైన, శుద్ధమైన, సంప్రదాయబద్ధమైన, సుగంధభరితమైన ఆ 3 రకాల కుంకుమల్ని తయారు చేయగలిగాను. ఇదంతా కూడా అమ్మ యొక్క ఆశీస్సుల కిందే భావిస్తున్నాను. ఆవిడ పూజల కోసం నేను పత్రి, పూలు అన్నీ కూడా ఎలా శోధించి ఆవిడకి నచ్చినవి చేసుకుంటున్నానో, అమ్మని అర్చించడం కోసం నాకు నచ్చిన కుటుంబ సభ్యులకి దేవత అర్చనకు ఇవ్వాలనుకున్నా కూడా ఇంతే స్వచ్ఛంగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా అనుకున్నానండి. అందుకోసమే ఇంత నిదానంగా మీ అందరికీ కూడా చెప్తూ మీ అందరికీ చూపిస్తున్నాను. ఎందుకంటే మన సనాతన ధర్మాల్లో ఎలా అయితే అమ్మవారికి శుద్ధమైనవి, నాణ్యమైనవి ఇవ్వాలో, మనం ఎంత మారినా ఎంత ఆధునికంగా వెళ్ళినా కూడా వాటిని వాటి విలువల్ని మర్చిపోకుండా కెమికల్స్కి దూరంగా ఉండి స్వచ్ఛమైనవి వాడి మన ఆరోగ్యాన్ని, మన సంప్రదాయాల్ని కాపాడుకోవాలి. మనం ఇలా మీరు ఇంట్లో చేసుకునేటట్టయితే కనుక ఇది జవ్వాది పచ్చకర్పూరం వేసిన కుంకుమ అండి. 100 గ్రాముల పసుపులోకి స్వచ్ఛమైన పసుపు తీసుకోండి, క్వాలిటీగా ఉన్నది. అలాగే మీకు నచ్చినంత పచ్చకర్పూరాన్ని ఇక్కడ నేను 5 పించుల జవాది పొడి వేశాను. మీకు ఇంకా సువాసన ఇష్టం అంటే కూడా మీరు అభ్యంతరం లేకుండా ఇంకా చక్కగా ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే 2 చుక్కల ఆవు నేతిని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మామూలుగా ఒక పండు మిర్చి రంగులో ఉన్న కుంకుమ తయారైంది. మీరు ఇందాక బాటిల్లో చూశారు కదా, ఆ కుంకుమ ఇది. మీకు ఇంకా ఎర్రగా కావాలి, Aravali కుంకుమలాగా డార్క్గా కావాలి అంటే కనుక నేను చూపించినంత కుంకుమరాళ్ల పొడి చూర్ణాన్ని ఇంకెక్కువగా యాడ్ చేసుకోండి. ఇది మొత్తం గ్రైండ్ అవ్వంగానే చూడడానికి ఇది ఒక కారంలాగా ఆ రంగులోకి వస్తుంది. కాసేపటికి కాసేపటికి కొంచెం డార్క్ అవుతూ. ఈ 2 తాళంపు కుంకుమలండి. ఒకటి లలితాదేవికి, ఒకటి శ్యామలాదేవికి. లలితకి ఎర్రని గాజులు, శ్యామలాదేవికి పచ్చని గాజులు, సుగంధ ద్రవ్యాలు, పసుపు కుంకుమలు పెట్టి ఈ విధంగా తాంబూలాన్ని ఇచ్చాను. ఆషాఢ మాసం నుంచి sravana మాసం వరకు ఏ ఆలయానికి వెళ్ళినా, ఎవరి ఇంటికి వచ్చినా కూడా వాళ్ళందరికీ కూడా నేను చేసిన ఈ స్వచ్ఛమైన కుంకుమని ప్రతి ఒక్కరికి ఇస్తూ ఉన్నానండి. పసుపు కుంకుమ పూలతోటి వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా తీసుకుని మరీ మరీ చెప్తున్నారు కుంకుమ చాలా చాలా బాగుందని. ఇదంతా కూడా ఆ అమ్మ సంకల్పం కిందే భావిస్తున్నాను. ఇంత చక్కటి 3 రకాల సుగంధభరితమైన సంప్రదాయబద్ధమైన కుంకుమలను తయారు చేయడం నిజంగా ఆ అమ్మ నాకు ఇచ్చిన వరం కిందే భావిస్తున్నానండి. నా స్నేహితులు, బంధువులు, నా హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ వాడే ప్రతి ఒక్క కస్టమర్ కూడా నాకు ఈ సలహా ఇచ్చారు. సుగంధ నేచర్ హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ ద్వారా ఇవన్నీ కూడా అందుబాటులోకి తీసుకురమ్మని వాళ్ళు నన్ను కోరడం జరిగిందండి. విదేశాలకి, మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతోమంది ఫ్రెండ్స్కి ఈ కుంకుమ, కుల్కన్ సుగంధ పొడి కూడా ఈ నెల నుంచి వాళ్ళందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చాను. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఒక వారం రోజుల ముందు నాకు మెయిల్ చేయండి. ఎంతో కొంతమందికి నేను వీటిని అందించగలుగుతానని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రోడక్ట్స్ వల్ల కొంచెం బిజీగా ఉంటానండి. నాకు నా శక్తి కొలది ఎంతమందికి ఈ కుంకుమని ఇవ్వగలను అనేసి అంతమందికి నేను ఆర్డర్ తీసుకుని నేను చేసి ఇవ్వగలనండి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. మరొక వీడియోతోటి త్వరలోనే మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న.